Praise Lord. Happy Sunday. ఈరోజు సండే కదా. అందరూ ఆదివారం ఆరాధనలకు వెళ్ళడానికి చాలా తాపత్రయపడుతూ, చాలా ఒక రకంగా చెప్పాలంటే ఆసక్తి చూపిస్తూ ఎంత కష్టమైనా వెళ్తూ ఉంటారు. నిజంగా క్రైస్తవ విశ్వాసంలో ఉన్నటువంటి ఒక బ్యూటిఫుల్ థింగ్ ఏంటంటే, ఆదివారం అనేది దేవుడు నాకు ఇచ్చినటువంటి ఒక అద్భుతమైన విశ్రాంతి. సో దానిని నేను దేవుని సన్నిధిలో గడపాలి, ఈ ఆలోచన వరకు చాలా బాగుంది. కానీ చాలామందికి ఆదివారం ఆరాధన అంటే కొంతమంది ఇష్టమైన వ్యక్తుల్ని కలిసేసి మాట్లాడి విష్ చేసి వెళ్ళిపోవడం మాత్రమే. మరికొందరికి ఆదివారం ఆరాధన అంటే ఒక జ్ఞాన ప్రదర్శన కేంద్రం అంతే. ఇంకొందరికి ఆదివారం ఆరాధన అంటే ఇది ఒక బ్లెస్సింగ్ హబ్ లాగా దాన్ని భావిస్తారు. ఆదివారం ఆరాధన చేసే స్థలాన్ని అంటే అక్కడికి వెళ్తే తప్పకుండా మనకి బ్లెస్సింగ్స్ వచ్చేస్తాయి అనే ఒక, అంటే బ్లెస్సింగ్స్ మాత్రమే కావాలి, ఇంకా దేవుడి దగ్గర నుంచి ఏది వద్దు, దేవుణ్ణి దేవునిగా నమ్ముదాం అనే ఒక ఆలోచన కూడా దూరం అయిపోతున్నటువంటి ఆరాధనా క్రమాలను మనం చూస్తున్నాం. లేదంటే పాపులారిటీ కోసము జనాలు అందరూ ఫోకస్ నా మీద ఉండాలి, ఎక్కువ మంది ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్దాం అన్నట్టు. బట్ ఆదివారం ఆరాధన అనగానే మనకి రకరకాల విషయాలన్నీ గుర్తొస్తున్నాయి కదా. ఈరోజు మీ సహోదరిగా ఈ ఆదివారం రోజున మీకు ఒక మూడు పాయింట్స్ మీ ముందు చెప్పాలని నేను ఆశపడుతున్నాను. ఒక విషయాన్ని గమనించండి, ఆదివారం ఆరాధన వచ్చిందంటే, ఆదివారం ఆరాధన ద్వారా సంఘం కూడుకుంటుంది అంటే ప్రాచీన కాలం నుంచి, ప్రారంభ శతాబ్దం నుంచి అనేక శతాబ్దాలు దాటుకుంటూ క్రైస్తవ చరిత్ర, world Christian history and Indian Christian history, Telugu Christian history మీరు చూస్తే, మనం తెలుగు వాళ్ళం కాబట్టి చెప్తున్నా, ప్రతి ఒక్కరిలోనూ కూడా ప్రతి ఒక్క శతాబ్దంలోనూ ఒక్కొక్క సంఘానికి ఒక్కొక్క అద్భుతమైన భావజాలంతో నడిచినట్టు మనం చూస్తాం. అయితే రాను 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 క్రైస్తవ్యంలో ఈ ఆరాధన భావాలు తగ్గిపోవడం మనం చూస్తున్నాం, విచారకరం. అయితే మనం ఆలోచించాల్సింది, సంఘానికి వెళ్తున్నామంటే మన వల్ల సంఘంలో మనకి ఏదో మేలు జరుగుతుంది అనే ఒక ఆలోచన కాకుండా మన ద్వారా సమాజానికి ఏం జరుగుతుంది అనే ఒక విషయాన్ని ఎప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి. ఒక మూడు ఆర్లు మీకు చెప్పాలనుకుంటున్నాను. మీరు ఆరాధనకి వెళ్ళే వాళ్ళ ఈ మూడు ఆర్లు మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. Refocus and recharge and rebuild. నువ్వు దేవుని వైపు చూడాలి ఖచ్చితంగా సంఘానికి వెళ్తున్నావు అంటే. రీఫోకస్, లోకంలో ఉన్నటువంటి నీ ఫోకస్ అంతా దేవుని మీద పెట్టడానికి ప్రయత్నించు. And recharge, refocus on Jesus, refocus on God, recharge our spiritual strength, rebuild our spiritual life. నీ ద్వారా ప్రపంచానికి ఏం మేలు కలుగుతుందో దేవుడు చూస్తున్నాడు. సో రెడీగా ఉన్నావా? నీ ఆదివార ఆరాధన ఏ ఉద్దేశంతో ఉంది? సో గుర్తుపెట్టుకుని ఉన్నతంగా నువ్వు ఎదగాలని ఆశిస్తూ మీ సహోదరిగా కోరుతున్నా. Thank you. God bless you.